ఆగస్టు 5వ తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. ఈ Sravanamasamlo ప్రతి స్త్రీ కూడా erangu gajulu వేసుకొని ఈ రంగుల దుస్తులు ధరిస్తే గనక 7 జన్మల పాపాలు తొలగిపోయి మీ భర్త నిండు నూరేళ్ల ఆయుష్తో, మీరు నిండు నూరేళ్ల సౌభాగ్యంతో, సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తారు. శ్రావణమాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసం. మన భారతీయ సంస్కృతి ప్రకారం ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. అలా శ్రావణ మాసానికి చెప్పలేనంత ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రతినిత్యము పండగే ప్రతి స్త్రీకి కూడా. ముఖ్యంగా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధతో పూజించటం, వరలక్ష్మి వ్రతాలు చేయటం, వైభవలక్ష్మి వ్రతాలు చేయటం, లక్ష్మీదేవిని అత్యంత శ్రద్ధగా పూజించడం చేస్తూ ఉంటాము. ఈ శ్రావణ మాసంలో పరమశివుణ్ణి ప్రతి శ్రావణ సోమవారం రోజున అభిషేకిస్తే తప్పకుండా మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అత్యంత శక్తివంతమైనటువంటి పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. నిజానికి శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే వచ్చే పుణ్యం కన్నా పరమశివుణ్ణి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అతి సులువుగా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే శ్రావణ మాసంలో పరమశివుణ్ణి పూజించిన వారు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అట. అందుకే లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారు శివుణ్ణి కూడా ప్రతి శ్రావణ సోమవారాల్లో తప్పకుండా అభిషేకించాలి. పరమశివుడు అభిషేక ప్రియుడు. శివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఎవరైతే పరమశివుణ్ణి అభిషేకిస్తారో అలాంటి వారికి సిరి సంపదలు తప్పకుండా కలుగుతాయి. శ్రావణ మాసం అంటే ప్రతి స్త్రీకి పండగే. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ప్రతినిత్యము ఒక అద్భుతమైన అందమైన ఒక గొప్ప పండగే ప్రతి స్త్రీకి కూడా. అలాంటి శ్రావణ మాసంలో వచ్చే ఈ యొక్క శుక్రవారాల్లో కానీ శ్రావణ మాసంలో కానీ ప్రతి స్త్రీ కూడా చేతికి erangu గాజులను వేసుకోవాలి. ప్రతి స్త్రీ కూడా ఇంట్లో మహాలక్ష్మీదేవితో సమానమే. ఆడవాళ్ళు అంటేనే లక్ష్మీదేవితో సమానమని భావిస్తూ ఉంటాము. ఆడవారు లేని ఇల్లు అనేది అందవికారంగా ఉంటుంది. ప్రతి స్త్రీ కూడా ఇంట్లో చేసే పూజల వల్ల ఇంటిల్లిపాతంతా కూడా ఎంతో బాగుంటారు, ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు.
అలాంటి స్త్రీలు ఇల్లు మంచిని కోరి, భర్త బాగోగులు కోరి, పిల్లల క్షేమాన్ని కోరి, ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో తులతూగాలి అని ఎన్నో వ్రతాలు, నోములు, పూజలు చేస్తూ ఉంటుంది. అదే క్రమంలో శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి వ్రతం అనేది కోరిన కోరికలను తీరుస్తుంది. అంతేకాదు, ఈ వరలక్ష్మి వ్రతం వల్ల సంపద పెరుగుతుంది. మన జీవితంలో అత్యంత అనుకూలమైనటువంటి రోజులు అన్నీ కూడా అనుకూలతలు కలుగుతాయి. అంతేకాదు, జీవితం అనేది అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది. అలా మన ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదల వర్షం కురవాలి, ఇంట్లో అందరూ బాగుండాలి, పిల్లలు, భర్త ఆరోగ్యంగా ఉండాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరం కోరుకుంటాం కదా. అదేవిధంగా శ్రావణ మాసంలో అమ్మవారిని ఉదయం మరియు సాయం వేళలో పూజించాలి. అంతేకాదు, ప్రతి శ్రావణ శుక్రవారం రోజుల్లో సాయంకాలాన గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. అదే సంధ్యాదీపం అని పిలుస్తూ ఉంటాము. అంతేకాదు, మనకు ఈ యొక్క శ్రావణ మాసంలో తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం కూడా వెలిగించాలి. అలానే శ్రావణ మాసంలో ఇల్లుని ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. శ్రావణ మాసంలో తప్పనిసరి దీపాన్ని వెలిగించాలి. చేతి నిండా గాజులను వేసుకొని తెలుగుతనాన్ని ఉట్టి పడేలాగా ఉండాలి. అంటే చీరను కట్టుకొని చేతికి గాజులను వేసుకోవాలి. అంతేకాదు, శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. శ్రావణ మాసంలో అంటే ఎప్పుడైతే పీరియడ్స్ టైం ఉంటుందో, పీరియడ్ ఉంటుంది కదా ప్రతి స్త్రీకి కూడా నెలసరి సమయం, ఆ సమయంలో దేవుళ్ళ ఫొటోస్ని అంటే ఎట్టి పరిస్థితుల్లో తాకకూడదు. అలానే దేవుడి గది దగ్గరికి వెళ్ళి దండం కూడా పెట్టుకోవద్దు. ఆ సమయంలో మీరు ఎలాంటి దైవాంగికమైనటువంటి వస్తువులను ముట్టకూడదు. అంటే తులసి చెట్టుని కానీ, మనీ ప్లాంట్ని కానీ ఇలాంటి కొన్ని చెట్లను పీరియడ్స్ అంటే నెలసరి సమయంలో అస్సలు తాకకూడదు. అలానే శ్రావణ మాసంలో ఇంట్లోకి పదునైన చురుకైన వస్తువులను తెచ్చుకోకూడదు. ఈ మాసం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. శ్రావణ శుక్రవారం రోజున దొడ్డుప్పుని ఇంట్లోకి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినంత పుణ్యం కలుగుతుంది. శ్రావణ మాసంలో ఇంట్లోకి గవ్వలు, గోమతి చక్రాలు, అలానే తామర గింజలు తెచ్చుకోవాలి. వరలక్ష్మీ వ్రతం పూజ చేసేవారు కానీ లేదా లక్ష్మీదేవికి దీపం వెలిగించేవారైనా కావచ్చు. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఒక కమలం పువ్వునైనా తెచ్చి అమ్మవారికి సమర్పించాలి. ఈ పువ్వు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కమలం పువ్వు అంటే పద్మం. ఈ పద్మం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. వీటిని ఒక్కసారైనా సరే శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాలి. అలానే ఇంట్లోకి శ్రీఫలం అనేది తెచ్చుకుని దానికి ఎర్రని దారాన్ని కట్టి పూజ గదిలో పెట్టాలి. ఇలా పెడితే అన్ని దోషాలు దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. సిరి సంపదలు తప్పకుండా లభిస్తాయి. అయితే ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ మాసంలో అవి ఇంట్లోకి తేవటం వల్ల లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అంతేకాదు అవన్నీ కూడా చాలా శుభప్రదమైన శాస్త్రపరమైన వస్తువులు. ఈ యొక్క గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, పచ్చకర్పూరం ఇవి తెచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు, విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ పెట్టాలి. పచ్చకర్పూరంతో ప్రతి శ్రావణ బుధవారము, గురువారము, అలానే శ్రావణ శుక్రవారం రోజుల్లో హారతిని ఇవ్వాలి. కర్పూర హారతి అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే ఈ యొక్క శ్రావణ మాసంలో ఆడవాళ్ళు చేతులకి తప్పనిసరి గాజులను వేసుకోవాలి. అవి కూడా మట్టి గాజులు. చాలామంది గాజులు అంటే ఏవి పడితే అవి వేసుకుంటూ ఉంటారు, ప్లాస్టిక్ ఇలాంటివి వేస్తూ ఉంటారు. అవి అస్సలు వేసుకోకూడదు. చేతులకి అందమైన ఎరుపు రంగులో, ఆకుపచ్చ రంగులో ఉండే మట్టి గాజులను వేసుకోవాలి. లక్ష్మీదేవికి గాజుల శబ్దం అన్నా, గొలుసుల అంటే పట్టీల శబ్దం అన్నా చాలా ఇష్టం. అందుకే సాయంకాలం ఎవరు ఇంట్లో లేకపోయినా పట్టీల శబ్దం వస్తే గనక అక్కడ లక్ష్మీదేవి ఉంది అని గ్రహించుకోవాలి. గాజుల శబ్దం అన్నా, గజ్జల శబ్దం అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే తప్పకుండా శ్రావణ మాసంలో కాళ్ళకి పట్టీలను, చేతులకి గాజులను వేసుకోవాలి. అలానే నుదిటిన తప్పనిసరి కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవాళ్ళు నుదిటిన కుంకుమను ధరించకుండా ఉంటారు. కానీ శ్రావణ మాసంలో తప్పకుండా కాళ్ళకి పసుపు, నుదిటిన కుంకుమ ఉండాలి. అవి లక్ష్మీదేవి రాకను సూచిస్తాయి. మీ సుమంగళి తత్వాన్ని పెంచుతాయి. అంతేకాదు మీ భర్త ఆరోగ్యం కూడా పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు రావు. ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. అదృష్టవంతులుగా మారుతారు. కష్టాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. అయితే మీ యొక్క అదృష్టం అనేది ఏ విధంగా అయినా సరే మారుతుంది. శ్రావణ మాసంలోపు ఈ రంగు గాజులను వేసుకుంటే. ఆడవారికి గాజులు చాలా అందం, అలంకారణీయమే కాదు, అవి శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను మేలు చేస్తాయి. పెళ్ళైన స్త్రీలు చేతులకి గాజులు లేకుండా అస్సలు ఉండకూడదు అని శాస్త్రం చెబుతుంది. గాజులు అనేవి అందాన్ని పెంచుతాయి, అలంకరణ పెంచుతాయి, అలానే ఆయుష్ని పెంచుతాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. గాజుల నుండి వచ్చే ఒక శబ్దం అనేది అది మనకి ఆరోగ్యరీత్యా మేలు చేస్తుంది. అలానే ఇంట్లో ఉండే చెడు శక్తులను కూడా తొలగిస్తుంది ఈ శబ్దం. గాజులు అనేవి ఎప్పుడూ కూడా మనం చేతులకి వేసుకోవటం వల్ల మణికట్టు దగ్గర ఉండే కొన్ని నాడులు అనేవి ఉత్తేజితం అవుతాయి. అందువల్ల గుండె అనేది షార్ప్గా పనిచేస్తుంది. అంటే గుండెకు మన మణికట్టు దగ్గర ఉండే నరాలకి లింక్ అయి ఉంటుంది. అందువల్ల ఈ గాజులను వేసుకోవడం వల్ల ఆ గాజుల యొక్క తాకిడి అంటే ఎప్పుడైతే గాజుల యొక్క తాకిడి నరాలని తాకుతాయో అప్పుడు నరాలు ఉత్తేజితం అవుతాయి. మనం ఎప్పుడైతే ఒక గుడిలో గంటను మోగించినప్పుడు ఆ గంట అనేది మోగి శబ్దం ఎలా వస్తుందో అదేవిధంగా మనం చేతులకి గాజులు వేసుకోవడం వల్ల గాజుల యొక్క తాకిడి అలానే వినికిడి శబ్దం మరియు శబ్దాన్ని కూడా గాజుల శబ్దం కూడా వినటం వల్ల వినికిడి శక్తి పెరుగుతుంది. అంతేకాదు మైండ్ అంటే మన మైండ్కి మంచి ఒక పాజిటివ్నెస్ని ఇస్తాయి. అంతేకాదు మనకు ఎప్పుడైతే గాజుల యొక్క ఈ స్పర్శ అనేది మన మణికట్టు దగ్గర ఉండే నరాలకి తాకుతుందో అప్పుడు గుండెకి ఉండే నరాలు కూడా షార్ప్గా పనిచేస్తాయి. అందువల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే ఈ గాజుల శబ్దం వల్ల మన చుట్టూ ఉండే నెగటివ్ శక్తులు తొలగిపోతాయి. అప్పుడు వారి మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ విధంగా గాజులు అనేవి తప్పకుండా వేసుకోవాలి అని శాస్త్ర పండితులు చెబుతారు. గాజులు అనేవి తప్పకుండా ఆడవారు వేసుకోవాలి. అందులో శ్రావణ మాసంలో చేతి నిండా గాజులు ఉంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే దిగివచ్చినట్లుగా కనిపిస్తుంది. అంతేకాదు వారి ఇంట్లో ఉండే దరిద్రాలు కూడా దెబ్బకు తొలగిపోయి ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. శ్రావణ మాసం మొత్తం కూడా ఇంట్లో తప్పకుండా ధూపాన్ని వెయ్యాలి. ధూపం అంటే మంచి సువాసన ఉంటుంది. అంటే సామ్రాణి ధూపాన్ని ఇంట్లో వేయటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రాల నుండి బయటికి వస్తారు. కాబట్టి Sravanamasamlo వచ్చేలోపు చేతికి నిండుగా గాజులను వేసుకోవాలి. Sravanamasamlo చేతికి ఎర్రగా పండడానికి గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా వ్రతాలు చేసేవారు, పూజలు చేసే ఆడవారు చేతికి గోరింటాకుని పెట్టుకుని గాజులు వేసుకోవాలి. పాపిడిలో సింధూరాన్ని, పెళ్ళైన స్త్రీలైతే పాపిడిలో కూడా సింధూరాన్ని ధరించాలి. నుదిటిన కుంకుమను ధరించాలి. అలానే కాళ్ళకి తప్పనిసరి మెట్టెలు ఉండాలి. ఈ రోజుల్లో మెట్టెలు లేకుండా, మెడలో మంగళసూత్రం లేకుండా ఫ్యాషన్గా ఉంటున్నారు. కానీ అది పొరపాటు. పెళ్ళైన ప్రతి స్త్రీకి కూడా కాలికి మెట్టెలు ఉండాలి, మెడలో మంగళసూత్రం ఉండాలి. ఇలా అలానే కాళ్ళకి పట్టీలు కూడా తప్పనిసరి ఉండాలి. అలానే ఈ శ్రావణ మంగళవారాల్లో, శుక్రవారాల్లో తప్పకుండా స్త్రీ తప్పకుండా ఉతికిన శుభ్రమైనటువంటి చినుగులు లేకుండా ఉండే దుస్తులు ధరించాలి. అవి కూడా నల్లటి రంగు, నీలి రంగులో ఉండే దుస్తులు కాకుండా మామూలుగా పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఆరెంజ్ రంగు, ఎరుపు రంగు ఇలాంటి రంగు దుస్తులను ధరించవచ్చు. తెల్లని పట్టు బట్టలు కూడా ధరించవచ్చు. పట్టు అంటే మనకు బార్డర్కి ఖచ్చితంగా ఏదో ఒక కలర్ రావాలి, లేదా బార్డర్కి గోల్డ్ కలర్ అయినా రావాలి. అలా ఉండాలి తప్ప ప్లెయిన్ వైట్ శారీని మాత్రం ధరించకూడదు. ఇలా ఈ నియమాలు పాటిస్తే గనక లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలానే శ్రావణ మాసంలో తలంటు స్నానం ఉదయాన్నే చేయాలి, మిట్ట మధ్యాహ్నం అస్సలు చేయకూడదు. శ్రావణ మాసంలో తలస్నానం చేశాక ఆ తలస్నానం యొక్క నీరు ఇంట్లో పడకుండా చూసుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా తలకి ఒక టవల్ని కట్టి ఆ నీరు మొత్తం కూడా అంటే టవల్ అబ్జర్వ్ చేసుకున్నాక అప్పుడు మీరు విప్పండి. తప్ప మన యొక్క ఎయిర్స్ నుండి కింద నీరు పడితే అది చాలా అరిష్టం అంటారు శాస్త్ర పండితులు. ఎప్పుడైనా తలస్నానం చేశాక ఆ నీరుని ఇంట్లో పడనివ్వకూడదు. అలానే జుట్టు విరబోసుకొని ఇంట్లో అస్సలు తిరగకూడదు. అలా మనకు దరిద్రం చుట్టుకుంటుంది. దరిద్రదేవి ఇంట్లో తాండవిస్తుంది. కాబట్టి తలస్నానం చేశాక ఎప్పుడు కూడా జుట్టుని విరబోయకండి. అలానే ఎప్పుడైనా జుట్టుని పచ్చిగా ఉంటే విరబోసుకునే అవకాశం అంటే విరబోసుకోవాలి తప్పదు అనుకుంటే గనక కింద చిన్నగా ముడి వేసుకోండి కొన వెంట్రుకలను, లేదా చిన్నగా కొన వెంట్రుకలకి ఏదైనా ప్లక్కర్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు. తప్ప మనం ఎప్పుడైనా సరే జుట్టుని విరబోసి ఇంట్లో తిరగకూడదు. అలా తిరిగితే దరిద్రం అంటుకుంటుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో ఈ పొరపాట్లు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా మీకు శిక్షలు వేస్తుంది. తెలిసి తెలిసి ఏ తప్పు చేయకూడదు. తెలియక కొన్ని పొరపాట్లు చేస్తే అమ్మవారు క్షమిస్తారు. కానీ తెలిసి ఏ చిన్న తప్పు చేసినా అమ్మవారు అస్సలు క్షమించరు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కోసమే ప్రతి ఒక్కరూ తపన పడుతూ ఉంటారు. అలాంటి వారు అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అంటే శ్రావణ మాసంలో ఈ నియమాలు తప్పనిసరి పాటించాలి. అలానే శ్రావణ మాసంలో బట్టలు ఉతికే సమయంలో గాజులను తీసి పక్కన పెట్టి బట్టలను ఉతకాలి. ఎందుకంటే గాజులను చేతిపైన పగలనివ్వకుండా చూసుకోవాలి. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ విరిగిన గాజులను ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టాలి తప్ప డస్ట్బిన్లో అలా ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ మీ వెంటే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులను వేసుకోవాలి, ఏ రంగు దుస్తులను వేసుకోవాలి, ఎలాంటి పూజలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.